హాయ్ అండి అందరికీ. చాలామంది సిస్టర్స్ అసలు ఏమైంది సిస్టర్స్ వీడియోస్ సరిగా చేయట్లేదు, షార్ట్స్ అప్లోడ్ చేయట్లేదు, ఇంతకుముందు ఎక్కువ వీడియోస్ పెట్టేది, రెగ్యులర్గా చాలా షార్ట్స్ అప్లోడ్ చేసేది, ఏమైంది సిస్టర్ అని చాలామంది అడుగుతున్నారు. ఇంకా కొంతమంది మన శారీస్ బిజినెస్ గురించి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు, అసలు ఏమైంది శారీస్ తీసుకురావట్లేదు, బిజినెస్ స్టాప్ చేశారా, శారీస్ ఎందుకు తీసుకురావట్లేదా అని చెప్పి కూడా చాలామంది సిస్టర్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. అందరికీ ఈరోజు మంచిగా ఒక వీడియో తీసి అయితే అందరికీ మంచి క్లారిటీగా చెప్దామని చెప్పేసి అయితే వీడియో అయితే ఫుల్ వీడియో అయితే స్టార్ట్ చేసిన. అండ్ అలాగే ఫుల్ వీడియోస్ చేయక కూడా చాలా రోజులు అయిపోతుంది. ఎందుకు ఏంటి ఇవన్నీ డౌట్స్ అనమాట. వీడియోస్ ఎందుకు రెగ్యులర్గా అప్లోడ్ చేయట్లేదు, డైలీ ఎందుకు ఎక్కువ షార్ట్స్ పెడతారు, ఎందుకు పెట్టట్లేదు, ఫుల్ వీడియోస్ చేయట్లేదు ఏంది, ప్లస్ శారీస్ ఎందుకు తీసుకురావట్లేదు, బిజినెస్ స్టాప్ చేశారా, ఇంకా తీసుకురారా చీరలు, ఇంకా అయిపోయిందా బిజినెస్, ఆపేశారా శారీస్, ఇంకా తేరా అన్న చాలా చాలా మంది మైండ్లో చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. చాలామంది నన్ను అడుగుతున్నారు, కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు, కొంతమంది అడగలేకుండా అసలు ఏంటి అని ఏం చెప్తుంది, ఏంటి నెక్స్ట్ ఏంటి అని వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో అందరి కోసం అని చెప్పేసి నేను ఈరోజు ఒక ఫుల్ వీడియో తీద్దామని చెప్పేసి అయితే డిసైడ్ అయినా అనమాట. అన్నీ కూడా చెప్తాను ఈరోజు ఈ వీడియోలో, ఎవరెవరికి ఏమేమి డౌట్స్ ఉన్నాయి అన్నీ కూడా మొత్తం చెప్తాను. అయినా ఇంకా ఏమైనా కూడా ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను. అండ్ అలాగే ఎప్పుడు ఆ ఊరు అమ్మ వాళ్ళ ఊరికి ఎందుకు ఎప్పటి నుంచి వీడియోస్ ఇర్రెగ్యులర్ అయిపోయినాయో చెప్తాను. ఫస్ట్ అయితే నేను హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి వీడియోస్ తీస్తున్నాను. బట్ అక్కడ నెట్ ప్రాబ్లం అయిపోయింది అని చెప్పేసి కొంచెం అక్కడక్కడ రోజు ఒకటి రెండు అట్లా వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకా స్టిల్ ఇప్పటికీ కూడా చాలా వీడియోస్ ఉన్నాయి అక్కడ తీసినవి, అవి పెడుతూనే ఉంటాను. కాకపోతే అక్కడ నెట్ ప్రాబ్లం వల్ల అయితే ఇంకా అమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేయడం ఇంకా అట్లనే ఉండిపోయినా. వీడియోస్ తీసినా కానీ వాటిని ఎడిట్ చేసి అప్లోడ్ చేసేంత టైం లేక అప్పుడైతే అప్లోడ్ చేయలేదు. ఇంకా ఉన్నాయి, అవైతే ఇంకా కంటిన్యూషన్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను. ఇంకా అట్లనే ఉంటూ ఉంటూ ఇంకా కొన్ని ఒక 10 డేస్ ఉన్నాను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా ఆ 10 డేస్లో అప్పుడప్పుడు మధ్య మధ్యలో వీడియోస్ పెడుతూ ఉన్నాను. అంత పెద్ద అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు బాగా వ్యూస్ వస్తాయి అక్కడ వీడియోస్ అని అనుకున్నాను. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసినంత వ్యూస్ అయితే రాలేదు. అట్లా కొంచెం డిసప్పాయింట్ అయింది. ఇంకా సరేలే పెట్టొచ్చులే మెల్లిగా అని చెప్పేసి అలా కొంచెం నెగ్లెక్ట్ చేసుకుంటా అదే ఒకటి రెండు అట్లా షార్ట్స్ అప్లోడ్ చేశాను. అసలు నిజంగా నాదే మిస్టేక్, ఎందుకంటే నేను ఎక్కువ అక్కడికి వెళ్ళి, ఎందుకంటే ఎక్కువ విలేజ్ వ్లాగ్స్ ఇష్టపడతారు కదా, అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఎక్కువ వీడియోస్ తీయాల్సింది, మంచిగా ఎక్కువ ఒక వీడియోకి వ్యూస్ రాకపోతే ఇంకో వీడియోకైనా వచ్చాయి. కానీ నా బద్ధకం, నా నెగ్లిజెన్సీ వల్ల నేను అక్కడ ఎక్కువ షార్ట్స్ అప్లోడ్ చేయలేకపోయాను. అది కూడా నా మిస్టేక్ అని చెప్తున్నాను. సో అందుకనే ఒకటి రెండు వీడియోలు పెట్టి ఎక్కువ వ్యూస్ రాలేదని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ అది నా మిస్టేకే. బట్ అక్కడ వీడియోస్ పెట్టలేదు, ఉన్నాయి పెట్టాలి ఇంకా అదొకటి. అప్పటి నుంచి ఇంకా వీడియోస్ తగ్గించేసాను అనమాట, ఇంట్రెస్ట్ పోయింది. అండ్ అలాగే ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడికి వచ్చాక కూడా మళ్ళీ పెట్టట్లేదని మీరు అనుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్య నేను ఒక వీడియో చూశాను అనమాట. ఏంటంటే ఇంకొక జస్ట్ మ్యాక్సిమం ఒక 4-5 ఇయర్స్లో యూట్యూబ్ అయితే బ్యాన్ అయిపోతుంది, ఇంకా యూట్యూబ్లో ఉండదు, అసలు ఇంక యూట్యూబ్లో వీడియోస్ ఉండవు, యూట్యూబ్ ఉండదు, తీసేస్తున్నారు. సేమ్ టిక్టాక్ ఎలా అప్పట్లో బ్యాన్ చేశారు, ఇప్పుడు యూట్యూబ్ కూడా బ్యాన్ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అది విన్న దగ్గర నుంచి అయ్యో నేను ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డాను యూట్యూబ్లో, ఇంకా కష్టపడుతూనే ఉన్నాను స్టిల్ ఇప్పటికీ కూడా. బట్ ఇంత కష్టపడ్డా కూడా ఎప్పటికొకప్పటికి మంచి సక్సెస్ వస్తుంది, మంచి రీచ్ వస్తుందని, మంచి వ్యూస్ వస్తాయేమో అని నేను ఎక్స్పెక్ట్ చేసిన. బట్ ఆ వార్త వినేసరికి ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చేయడం వేస్ట్ ఏమో, ఇంకా అనవసరంగా ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి అలా నేనైతే యూట్యూబ్లో కొంచెం వీడియోస్ అయితే తగ్గించేసాను. బట్ ఏమో అది ఒక వార్త అయితే అలా వచ్చింది, అది నిజమో కాదో నాకు కూడా క్లారిటీగా తెలియదండి. అది విన్న దగ్గర నుంచి ఇంకా కొంచెం నాకు ఏమంటారు కొంచెం మైండ్ అంతా అప్సెట్ అయిపోయింది. ఇంకా వీడియోస్ మీద పూర్తి ఇంట్రెస్ట్ పోయింది. అలా అలా తగ్గించేసాను అనమాట వీడియోస్. బట్ అయినా తీస్తాను వీడియోస్ అయితే, అస్సలు తీయకుండా ఉండలేను, నా చెయ్యి అస్సలు ఊరుకోదు. ఇది 24x7 నాకు మొబైల్ ఏదో ఒక షూట్ చేస్తూనే ఉంటాను, ఇంట్లో విషయాలు, కుకింగ్ అయినా ఎటైనా బయటికి వెళ్ళినా అస్సలు. ఎందుకంటే ఫస్ట్ నుంచి తీయదంటారుగా ఇది సామెత అది చేసే చెయ్యి చెప్పే నోరు ఏదో ఊరుకోదు ఏదో అంటారు చూసినావా, సామెత కూడా గుర్తు రావట్లేదు నాకు టైంకి, అట్లా అనమాట. అది అసలు ఊరుకోదనమాట చెయ్యి, ఎప్పుడు ఏదో ఒక వీడియో షూట్ చేస్తూనే ఉంటాను, చేస్తున్నాను స్టిల్, కానీ అవి నేనే అప్లోడ్ చేయట్లేదు, అందుకనే కొంచెం అలా అనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే శారీస్ ఏమైపోయింది, శారీస్ తీసుకురావట్లేదు అంటున్నారు. శారీస్ అనేది స్టాప్ చేయటం అనేది అయితే ఏమి ఉండదండి. స్టాప్ చేయాలంటే అది అవ్వదు, ఎందుకంటే ఒకటి స్టార్ట్ చేసినామంటే అంత ఈజీగా అది స్టాప్ చేయలేము. ఏదైనా స్టార్ట్ చేయకుండా ముందే ఉండాలి ఆలోచన, చేశాకైతే వెనక్కి తగ్గొద్దు. అయితే నేను ఎందుకు అంటే ఇప్పుడు తగ్గలేదు, కాకపోతే శారీస్ తీసుకురావట్లేదు, ఎందుకంటే కొంచెం అన్నీ చూసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ నాకు అమౌంట్ అడ్జస్ట్ అయినప్పుడు నేను అలా శారీస్ మీద అయితే ఇన్వెస్ట్ చేద్దాం అనేసి చెప్పేసి అనుకుంటున్నాను. మరి వీడియోస్లో ఉన్న స్టాక్ చూపించవచ్చు కదా సిస్టర్ అంటే మళ్ళీ మీరేమంటారు, అక్క కొత్త స్టాక్ లేదా అక్క, కొత్త శారీస్ లేవా అక్క అని రిపీటెడ్ కామెంట్స్ పెడతా ఉంటారు. అందుకనే చెప్పేసి నేను ఉన్న స్టాక్ని చూపించలేకపోతున్నాను అనమాట. స్టాక్ అయితే ఉన్నదండి. డ్రెస్సెస్ ఇప్పుడు నేను వేర్ చేసింది కూడా మన కలెక్షన్ లేదు, 3 పీస్ సెట్ అనమాట. ఇంకా ఇందులో కూడా 3 పీస్ సెట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, కొన్ని శారీస్ ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ వర్క్ శారీస్ కూడా కొన్ని ఉన్నాయి. మళ్ళీ అవి 150 శారీస్, డైలీ యూస్ శారీస్ అవి కూడా ఉన్నాయి. కానీ మీరు మళ్ళీ కొత్త స్టాక్ కావాలక్క అని అడుగుతారు, ఇంకా మళ్ళీ ఎందుకు దానికి చూపించడం అని చెప్పేసి లోకల్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు అడిగితే ఇస్తున్నాను. మళ్ళీ స్టాక్ తెప్పిస్తాను. మ్యాక్సిమం నెక్స్ట్ నెక్స్ట్ మంత్ అంటే నెక్స్ట్ మంత్ అంటే జూలై ఫస్ట్ వీక్లో అట్లా తీసుకొద్దాం అనుకుంటున్నాను అనమాట. శారీస్ తెచ్చినప్పుడు ఇది స్టాకు కూడా అప్పుడు చూపిస్తాను, న్యూ స్టాక్ కూడా చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన కలెక్షన్లో తీసుకోవాలని కూడా కొంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు. కొంతమంది అంటే ఒక్క దగ్గరని కాదు, ఎవరికి నచ్చిన దగ్గర వాళ్ళు తీసుకుంటూ ఉంటారు, మన దగ్గర నచ్చిన వాళ్ళు మన దగ్గర తీసుకుంటూ ఉంటారు. మన దగ్గర అందరూ తీసుకుంటారు, మన కలెక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారని నేనైతే చెప్పట్లేదులే కానీ చెప్తున్నాను అనమాట. అలా ఎవరు నెగిటివ్గా తప్పుగా అనుకోవద్దు. శారీస్ కూడా తీసుకొస్తాను, అది కూడా స్టాప్ అయితే కాదు. కాకపోతే వీడియోస్ అది యూట్యూబ్ ఎప్పుడైతే బ్యాన్ చేస్తానని చిన్న వర్డ్ విన్నానో అప్పటి నుంచి కొంచెం వీడియోస్ తగ్గించాను. కానీ ఏదేమైనా అది అవుతుందో లేదో తెలియదు, కానీ అలా చిన్న మాట పట్టుకొని ఇంకా స్టాప్ చేయడం అనేది ఎందుకు, మళ్ళీ కంటిన్యూ చేద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో మీ అందరు మంచిగా సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి. అండ్ అలాగే వీడియోస్కి చాలా అంటే చాలా వ్యూస్ వస్తున్నాయి, బట్ లైక్స్ రావట్లేదు అనమాట. వీడియోకి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అసలు యూట్యూబ్ ఇన్ని కొత్త కొత్త అప్డేట్ తెస్తుంది, కానీ ఎవరైతే ఇలా జస్ట్ అది షార్ట్ వీడియో కానివ్వండి, ఫుల్ వీడియో కానివ్వండి, జస్ట్ ఇలా ఓపెన్ చేస్తే మనకి వ్యూ ఎలా పడుతుందో ఆటోమేటిక్గా లైక్స్ కూడా ప్లేస్ అయ్యాయి. కొద్దిగా ఏదైనా అప్డేట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే చాలా టూ మచ్ లైక్స్ తక్కువగా వస్తున్నాయి అనమాట. ఎందుకంటే వీడియో పుషప్ అవ్వాలి, వీడియో ముందుకెళ్ళాలి అంటే కొంచెం వీడియోకి షార్ట్ కానీ ఫుల్ వీడియో కానీ ఏదైనా కానివ్వండి కొంచెం లైక్స్ అయితే ఇవ్వండి అబ్బా ప్లీజ్. లైక్ చేస్తే వీడియో కొంచెం వ్యూస్ ఎక్కువ వస్తాయి అనమాట. అది ఇంకా ఏమైనా మర్చిపోయానా ఈ వీడియో ఏదైనా చెప్పడం మర్చిపోయానా తప్పకుండా కామెంట్ చేయండి. శారీస్ గురించి చెప్పాను, వీడియోస్ ఎందుకు రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు, ఎక్కువ షార్ట్స్ పోస్ట్ చేయట్లేదు అని అడుగుతున్నారు కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. ఇంక ఇదే అండి రీజన్ అయితే, వేరే ఏ రీజన్ లేదు. ఇంకా ఏమైనా మర్చిపోతే అయితే కామెంట్ చేయండి తప్పకుండా. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంక ఇప్పుడు నాకు మస్తు పని ఉంది, <laughs> కాకపోతే నేను ఆ పని అంతా పక్కన పెట్టి ఫస్ట్ అయితే ఒక వీడియో తీసి అప్లోడ్ చేద్దాము మన వాళ్ళందరి కోసం. ఫుల్ వీడియోస్ కూడా పెట్టట్లేదు, చాలా రోజులు అయిపోతుంది. వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది. ఏమైంది అక్క మళ్ళీ చీరల బిజినెస్ స్టాప్ చేసిందా, చీరలు ఇంక తేదా అని ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి. మంచి మంచి చీరలు తీసుకొస్తాను మీ అందరి కోసము. తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి, ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, ఓకేనా. ఇంకా ఈ వీడియోలో నేను ఏమన్నా మిస్టేక్స్ మాట్లాడితే చెప్పండి, నేను క్షమించండి కూడా. ఏమన్నా అంటే ఏం తప్పేం మాట్లాడలేదులే, కానీ ఒకవేళ మీకు ఏమన్నా అనిపిస్తే అండ్ ఓవర్గా కూడా మాట్లాడే చాలామందికి నా వే ఆఫ్ టాకింగ్ నచ్చట్లేదేమో, సో మేబీ అందుకే వీడియోస్ లైక్స్ ఇవ్వట్లేదేమో, ఏమైనా మంచిగా మాట్లాడట్లేదా, నా వే ఆఫ్ టాకింగ్ బాగాలేదా ఏమో నాకు అర్థం కావట్లేదు. నేనైతే మంచిగానే మాట్లాడుతున్నాను నేను అనుకుంటున్నాను. మేబీ ఎవరికైనా హర్ట్ అయి ఉంటే సారీ అండి. అండ్ అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, ఇంకా ఏమైనా వింటే కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా. వీడియోస్ ఇక నుంచి అయితే రెగ్యులర్గా అయితే వస్తుంటాయి. బాయ్ అందరికీ.